సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. సీతాదేవి స్వామి సన్నిధిని ఏల కోల్పోయెను? ఇరవై ఐదు ఒకటి రెండు వేల మూడవ సంవత్సరంన శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. సీతాదేవి పద్దెనిమిది సంవత్సరముల వయస్సులో రామునితో వనవాసమునకు వెళ్ళెను. పంచవటిలో మూడు సంవత్సరములు, దండకారణ్యములో పది సంవత్సరములు రామునితో కలిసియే ఉన్నది. అప్పటి నుండి ఆమె స్వామి సన్నిధిని కోల్పోయినది. యుద్ధానంతరము అయోధ్యకి వచ్చినను సంవత్సరము తిరగకముందే మరలా స్వామి సన్నిధికి దూరమైనది. చివరకు భూప్రవేశముతో స్వామికి శాశ్వతముగా దూరమైనది. ఇంత భక్తి ప్రేమ కలిగిన సీత స్వామికి ఏల దూరం కావలసి వచ్చినది? ఆమె మహాపతివ్రత. ఇచ్చట పతి శబ్దము స్వామిని చెప్పును. ఆమె విషయంలో స్వామియు భర్తయు ఒక్కరే. దీనికి కారణము ఆగు కర్మ లేకుండా ఫలము సంభవించదు. ఆమె కొన్ని భగవదపచారములను చేసినది. కానీ స్వామి వాటిని లెక్కించలేదు. అవి ఏమనగా, ఒకటి, అరణ్యవాసమునకు పోవునప్పుడు సీతను అయోధ్యలోనే ఉండమన్నాడు స్వామి. ఇదే ఆజ్ఞను స్వామి మధురకు పోవుచు రాధకు ఇచ్చినాడు. రాధ స్వామి ఆజ్ఞను పాటించి బృందావనములోనే ఉండిపోయినది. కానీ సీత స్వామి ఆజ్ఞను పాటించక వెంటపడినది. అప్పుడు ఆవేశములో స్వామిని నిందించింది కూడా. స్వామిని స్త్రీయం పురుష విగ్రహం అనగా నీవు నన్ను అడవిలో రక్షించలేవా? నీవు పురుషుడవేనా? నా తండ్రి జనకుడు పురుషవేషములో ఉన్న ఒక స్త్రీకి నన్ను ఇచ్చి పెళ్లి చేసినాడని దూషించినది. దీనికి కూడా స్వామి కోపగించలేదు. ఏలననగా ఆయన స్తోత్రము నుండియును నింద నుండియును సమాన ఆనందము పొందును. ఇదే గీతలో తుల్య నిందాస్తుతి అని చెప్పబడినది.
పాయసము ఆనందమును కలిగించినట్లు ఆవకాయ అన్నము కూడా ఆనందము కలిగించును. కాన సుఖదుఖములు మానవమానములు రెండూ ఆనందకరములే. స్వామి విషయములో ఇంకనూ విశేషమేమనగా స్తోత్రము కంటే నిందకే విశేషముగా ఆనందించును. ఏలననగా ఆయన సస్వరూపములో ఉన్నప్పుడు దేవతలు ఋషులు నిరంతరము స్తుతించెదరు. కనుక స్తోత్రములతో వెగటు పుట్టి నిందలకే వాచిపోయినట్లుండెను. అందుకే ఆయన నరావతారము దాల్చి ఎవరైనా తనను నిందించినప్పుడు పరమానందము చెందుచుండును. కానీ ఆయన భాగవతాపచారమును సహించడు. భాగవతుడు అనగా భక్తుడగు జీవుడు. జీవుడు అవమానమునకు దుఃఖపడును. ఆదిశేషుడు పరమ భాగవతోత్తముడు. లక్ష్మీదేవికి కేవలము పాదస్పర్శయే నిరంతరము అనుగ్రహించినాడు. ఆదిశేషునకు నిరంతరము ఆ పాదమస్తక స్పర్శను శయనించి అనుగ్రహించినాడు. ఆ ఆదిశేషుడు లక్ష్మణుడుగా అవతరించి రాముని వెంట నిరంతరము ఉండినాడు. రాముని విడిచి భరత శత్రుఘ్నులు మేనమామ ఇంటికి పోయినారే గాని లక్ష్మణుడు పోలేదు. సీత లంకలో ఉండినప్పుడు కూడా లక్ష్మణుడు రామునితో ఉన్నాడు. మరలా సీతను అడవులకు పంపినను లక్ష్మణుడు రామునితోనే ఉన్నాడు. ఫణి యొక్క గొప్పతనము తెలిసిందా ఇప్పటికైనా? లక్ష్మణుడు సరయూ నదిలో దూకిన కొన్ని గంటలకే రాముడు సరయూ నదిలో దూకినాడు. సీతయును భక్తుడగు జీవుడే. సీత అనగా నాగటి చాలు, అది ఎట్టి వంకర లేక నేరుగా యుండును. శేషుడనగా సర్పము, అది వంకర టింకర్లుగా పోవుచుండును. నేరు మార్గమున వచ్చు భక్తులు వంకర మార్గమున వచ్చు భక్తులను ఆక్షేపించగనే పతనము ప్రారంభమగును. సీతాదేవి లక్ష్మణునిపై ఘోర నింద వేసినది. ఇది భాగవతాపచారము. అందుకే స్వామి సంకల్పించి చాకలివానిచే సీతపై నింద వేయించినాడు. నిందాకర్మకు నిందయే ఫలము. ఆమె లక్ష్మణుణ్ణి నిందించిన కొన్ని నిమిషములకే రామునికి దూరమైపోయినది. అంతటితో ఫలానుభవము ఆగలేదు. మరలా రజకుని చేత నిందింపబడి స్వామికి దూరమైనది.
స్వామి వియోగములో ఆవేశములో మనస్సు స్థిమితమును కోల్పోయినది. అందుకే చివరలో నీవు అయోధ్యాజనులకు మరలా ఒక నిరూపణము చేసి చూపించమని స్వామి ఆదేశించినప్పుడు స్వామి ఆజ్ఞను తిరస్కరించి భూప్రవేశము చేసినది. ఆ సమయములో ఆ బుద్ధి పుట్టుటకు కారణము కూడా లక్ష్మణుని నిందించుటయే. ఈ విధముగా భాగవతాపచారము వలన ఆమె స్వామి సన్నిధిని శాశ్వతముగా కోల్పోయినది. ఈ పాపకర్మ ఫలము మరుజన్మలో కూడా వెంటపడినది. ఆమె రుక్మిణిగా అవతరించినప్పుడు శిశుపాలుడు పెండ్లు కొడుకుగా వచ్చి వియ్యాల వారి ఇంటిలో కూర్చుని ఉన్నాడు. గౌరీ పూజ సిద్ధమైనది. అప్పుడు ఆమె పడిన వేదన వర్ణనాతీతము. ఎంత వేదన పడినదంటే తాను లక్ష్మణుణ్ణి నిందించినప్పుడు ఎంత బాధపడినాడో అంత తపన పడింది. ఇంకనూ కొంత పాపశేషము మిగిలియున్నది. దానిని కూడా పోగొట్టుటకు పెండ్లి తరువాత ఒకనాడు శ్రీకృష్ణుడు మేము రాజులము కాము, శిశుపాలునే మరలా పెండ్లి చేసుకోమని చెప్పగా రుక్మిణీదేవి మూర్ఛపోయినది. ఇంకనూ చిట్ట చివరి శేషము కొంతయున్నది. దానిని రాధకు వేడిపాలను ఇచ్చిన సందర్భములో రుక్మిణీదేవి ఓడిపోయినట్లు చేసి అవమానము చేసినాడు. ఈ విధముగా పంచభూతములతో నిర్మింపబడిన శరీరము చేసిన భాగవతాపచారమునకు పంచవిధములుగా భాగించినారు స్వామి. ఈ ఐదు భాగముల శిక్షలో ఒక భాగము మాత్రమే ఈ సీతను అడవులకు పంపించుట. ఇది చూచి అజ్ఞానులు రాముడు సీతకు ఎంత అవమానము చేసినాడని వాపోవుదురు. హనుమంతుడు రాధ మార్గమును వంకరయని ఆక్షేపించినాడు. కావున స్వామి రాధనే ఆదరించినాడు. అట్లే సీత లక్ష్మణుని ఆక్షేపించినది. కావున స్వామి లక్ష్మణుని ఆదరించినాడు. రాధ స్త్రీ అయినచో లక్ష్మణుడు పురుషుడు. కావున స్వామికి స్త్రీ పురుష వివక్షత లేదు. భక్తి పరీక్షను పట్టియే ఫలము లభించును. నీవు ఒక దైవ స్వరూపమును ఎన్నుకుని ఆరాధించుచుండగా ఆ దైవ స్వరూపము మీద నీకున్న చెదరని దృష్టియే నిష్ఠ అనబడును. నీవు సాధనలో క్రమముగా పైకి వచ్చుచుండగా ఆ దైవ స్వరూపములోని అంతఃస్వరూపుడగు దత్తుడు క్రమముగా ప్రకటితమగుచుండును.
దత్తుడు ప్రకటింపబడు కొలది పరీక్షల తీవ్రత పెరుగును. సూర్యుని సమీపించిన కొలది ఉష్ణము పెరుగును. దత్తుడు పరిపూర్ణముగా ప్రకటితమగు సమయమున నీవు సాక్షాత్తు సూర్యగోళములో ఉందువు. దత్త పరీక్షలకు ఎంతో ఓర్పు కావలయును. అందుకే సాధన గుణ సంపత్తిలో మొట్టమొదటి గుణము శమము అనగా ఓర్పు అని శంకరులు ఆచార్య భాష్యమున వచించియున్నారు. కావున నిష్ఠతో పాటు సబూరి అవసరమన్నారు. సబూరి అనగా ఓర్పు కావలయునని షిరిడి సాయి ఎల్లప్పుడూ బోధించెడివారు. రాధ స్వామి ఆజ్ఞను అనుసరించి ఎల్లప్పుడూ బృందావనములోనే నిద్రాహారములు మాని స్వామి ఆజ్ఞను పాటించుచు స్వామిని పల్లెత్తు మాట అనక జీవితమంతయును గడిపినది. లక్ష్మణుడు కూడా పదునాలుగు సంవత్సరములు నిద్రాహారములు లేక స్వామిని సేవించినాడు. అంతేకాదు, లంకలో సీత యొక్క అగ్ని ప్రవేశమునకు అగ్నిని కాల్చమని స్వామి ఆదేశించగా మారు మాట్లాడక సిద్ధము చేసినాడు. సీతను అడవులలో దింపిరమ్మని స్వామి ఆజ్ఞాపించగా ఎదురు చెప్పక స్వామి ఆజ్ఞను పాటించినాడు. ఇచ్చటి లక్ష్మణ భక్తియే కాక మరొక విశేషము కలదు. లక్ష్మణుని నిందాపాప కర్మఫలమును లక్ష్మణుని ద్వారానే అందించినాడు. కావున స్వామిలో ఎప్పుడూ ఎట్టి పొరపాటు కూడా ఉండదు. ఆయన చర్యలలోని అంతరార్థమును మనము గ్రహించలేక చాలాసార్లు స్వామిని అపార్థము చేసుకుందుము. నిరాకారమైన స్వామిపై ఎట్టి బంధమును ఉంచలేము. కావున నిరాకారము యొక్క ధ్యానము వ్యర్థము. నిరాకారము కొరకు సాకారములగు ధన గృహములను, నరాకారములగు భార్యాపుత్రాదులను త్యజించుట హాస్యాస్పదము. మనకు ప్రత్యక్షము కూడా కాని అమృతము కొరకు మనకు ప్రత్యక్షముగా లభించుచున్న కాఫీ మొదలగు పానీయములను త్యజించదమా? ఒక ప్రత్యక్ష పదార్థము కొరకు మరి ఒక ప్రత్యక్ష పదార్థమును త్యజించవచ్చును. ప్రత్యక్షము కాని నిరాకారము కొరకు ప్రత్యక్షములను ఎలా త్యజించవలను? ఒక గ్లాసులో అమృతము పోసి ఇచ్చి త్రాగించి రుచి చూపినచో నీవు చెప్పనక్కరలేకయే వాడు కాఫీని త్యజించును. అంతేకాని అమృతము ఉన్నది, దాని ఆకారము కూడా నాకు తెలియదు, దాని కొరకు నీవు కాఫీని త్యజించమన్నచో ఎవడునూ త్యజించడు. త్యజించుటయు అవివేకము. కావున నిరాకార ధ్యాన మార్గములో వైరాగ్యము రాదు. ఇక సాకార మార్గములో ఒక విగ్రహమును పటమును ధ్యానించుచున్నాము.
అది అచేతనమైన జడ పదార్థము. జడము కన్నను చేతనము విలువ కలదు అని బాలుడు కూడా చెప్పును. కావున ఒక విగ్రహము పటము కొరకు చేతనమగు భార్యాపుత్రాదులను త్యజించనేలా? కావున అచేతనములను ఆరాధించు సాకార మార్గములో కూడా వైరాగ్యము అర్ధరహితమై ఉన్నది. దీనిని బోధించుటకే త్యాగరాజు ఆరాధించు రామ విగ్రహమును స్వామి సంకల్పము చేత నదిలో పారవేయబడెను. దానితో త్యాగరాజు ఉన్మత్తుడై నిరాహారి అయి దేశ భ్రమణము చేయుచుండగా భార్యయును నిరాహారి అయి ప్రాణములను విడచినది. ఇది సరియైన మార్గము కాదని స్వామి త్యాగరాజుకు స్వప్న దర్శనములో బోధించినాడు. కానీ స్వామి నరాకారమున అవతరించినప్పుడు స్వామి చేతనమైన నరాకారమైన సాకార మార్గములో ఉన్నాడు. కావున స్వామి కొరకు అచేతనములైన గృహాదులను చేతనులైన భార్యాపుత్రాదులను త్యజించుటలో అర్థమున్నది. చేతనము కొరకు జడములను త్యజించుట యుక్తమే కదా. ఇక చేతనులగు నరులలో అత్యుత్తముడగు పురుషోత్తముని కొరకు ఇతర నరులను త్యజించుట కూడా యుక్తమే అగును. పురుషుడనగా జీవుడు అని అర్థము కూడా ఉన్నది. పురి దేహే సేతే పురుష అని అర్థమున్నది. అనగా పురము అనబడు దేహమునందు వ్యాపించియుండు చైతన్య స్వరూపుడు జీవుడు అని అర్థము. కావున పురుషులలో అనగా జీవులలో ఉత్తముడగు పురుషోత్తముడగు నరావతారములో ఉన్న స్వామి కొరకు ఇతర పురుషులను అనగా ఇతర జీవులను త్యజించుటలో అర్థమున్నది. కావున ఈ మార్గములోనే వైరాగ్యము సాధ్యము సార్థకము. ఒకే సమయమున స్వామి ఒకే నరావతారములో ఉండవచ్చును, లేక అనేక నరావతారములలో ఉండవచ్చును. అక్కల్కోట మహారాజు, షిరిడీ సాయి ఒకే సమయమున ఉన్నారు. ఇరువురు దత్తావతారములే. కావున నేనొక్కడనే దత్తుడన్నవాడు మూర్ఖుడు. వాడు అసలు దత్తుడే కాదు. వాడిని మనము పరీక్షింప పనిలేదు. పరీక్షా ఫలమును వాడే స్వయముగా చెప్పుచున్నాడు. పౌండ్రక వాసుదేవుడు శంఖచక్రములు ధరించి నేనొక్కడనే నారాయణావతారుడనని వాగినాడు. ఒకే సమయమున రెండు తీగల ద్వారా ఒకే విద్యుత్తు ప్రవహించి ఫ్యాను త్రిప్పుట, లైటును వెలిగించుట అను రెండు వేరువేరు పనులను చేయుచున్నది. కావున స్వామి కార్యమును అనుసరించి ఒకే సమయమున అనేక నరావతారములు రావచ్చును. ఒకే సమయమున అర్జునుడు విశ్వరూపమును చూచినాడు.
విశ్వరూపము యొక్క పటములో అనేక ముఖములు, అనేక బాహువులు ఉండును. కానీ రెండే కాళ్ళు, ఒకే ఉదరము ఉండును. ఈ చిత్రపటము సరి అయినది కాదు. విశ్వరూపములో అర్జునుడు ఒకే సమయమున అవతరించిన అనేక నరావతారములను చూచినాడు. కావుననే అనేక బాహుధర వక్త్రనేత్రం అని సూచించినాడు. అనగా అనేక బాహువులు, అనేక ఉదరములు, అనేక వక్త్రములు, అనేక నేత్రములు అని అర్థము. ఇదే అర్థము సహస్రపాత్ అని పురుష సూక్తములో అనేక పాదములు అనియును చెప్పబడినది. అనగా అనేక నరావతారములు అని అర్థము. అయితే సృష్టి మొదలు ఇప్పటి వరకును వచ్చిన నరావతారముల సమూహము అని కూడా చెప్పవచ్చును గదా. కావున ఒకే సమయమున అనేక నరావతారములు ఉండవు అని వాదించరాదు. అట్లు అయినచో పరశురామ శ్రీరామావతారములు ఒకే సమయమున ఎట్లున్నవి? కలియుగములో శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట్ మహారాజ్ మరియు శ్రీ షిరిడి సాయినాథుడు ఒకే సమయమున ఉన్నారు గదా. అట్లే వర్తమానములో శ్రీ సత్యసాయినాథుడు పుట్టపర్తి, శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ మైసూరు, శ్రీ దత్తస్వామి ఆంధ్ర ఒకే సమయంలో ఉన్నారు గదా. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.